సంక్రాంతి వచ్చిందంటే ఆంధ్ర తెలంగాణలో ఉన్న ఆంధ్రులందరూ వలసలకు పోతుంటారు. ఎక్కడ వలసలు పోతున్నారంటే పండగ పోతున్నారు. అంటే సంవత్సరాలు గడిచిపోతున్న ఆంధ్ర వాళ్ళు తెలంగాణలో వలసలు పోతున్నారు, తెలంగాణలో ఉన్న వాళ్ళు వేరే ప్రాంతాలకు వలసలు పోతున్నారు. ఎక్కడ విడ్డూరంగా ఉందంటే ఐదు లక్షల మంది తెలంగాణ ప్రాంత హైదరాబాదులో నివాసం ఉంటున్నారు ఆంధ్ర వాళ్ళు. ఇప్పటికైనా ప్రభుత్వము వెనుకబడిన ప్రాంతాలను గుర్తించి అక్కడ అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉదాహరణకి ఉత్తరాంధ్రలో ఒక విశాఖపట్నం తప్ప రెండు జిల్లాలు వెనుకబడిన ప్రాంతాలు. మరి రాయలసీమలో ఒక్క జిల్లా ఏమైనా అభివృద్ధి చెందిందా? ఈ ప్రాంతంలో కావాల్సింది ఏంటి? సాగునీరు, త్రాగునీరు. ఇటువంటి దాని మీద దృష్టి పెట్టకుండా ఏదో ఉపాధి కల్పిస్తున్నామని, పెట్టుబడులు పెట్టిస్తున్నామని, విదేశీ పెట్టుబడి పెట్టిస్తున్నామని ఇవన్నీ చూస్తే మంచిదే, కానీ ఆ పెట్టుబడులకు రేపు బానిసలు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. భారతదేశంలో ఉన్న ఎవరైనా యువ పారిశ్రామికవేత్తలకు అవకాశం కల్పించండి. ఎవరికో ఉపాధి కల్పి ఎవరికో మీరు పెట్టుబడులు పెట్టిస్తే వేరే విదేశాలలో ఉన్న వాళ్ళని ఇక్కడ పెట్టిస్తే సమస్యలు ఉత్పన్నమవుతాయి. రెండు వందల సంవత్సరాలు ఆంగ్లేయులు పాలించినారు మన భారతదేశాన్ని. అప్పుడంటే ఈ కులం లేదు, మతం లేదు, అందరూ కలిసి పోరాటం చేసినారు. మళ్ళీ ఆ దిశగా అడుగులు వేయకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈ వలసల నివారణకు ప్రాంతాల వారీగా అభివృద్ధి చేయాలి. ఎక్కడైనా పరిశ్రమలు పెడితే స్థానికంగా ఉన్న వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఇక్కడ పరిశ్రమలు పెట్టుకొని వేరే రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళని ఇక్కడ తెచ్చి పెడితే ఇక్కడ ఉన్న వాళ్ళకి అవకాశాలు ఏం లాభం దానివల్ల? కాబట్టి ఈ వలసల నివారణకు ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో ఇప్పటికీ కొన్ని ఇక్కడ ఫీజు రియంబర్స్ విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని విద్యార్థులు వాపోతున్నారు. కాబట్టి రాష్ట్రాలు వేరైనా తెలుగు ప్రజలు ఒకటే అన్న భావనతో మెలగాలని సందర్భంగా కోరుతున్నాను. ఇంకో విషయం చెప్పాలి, వేల కోట్ల రూపాయలు కోడి పందాలు ఆడుతున్నారు, ఆడారు కూడా, మళ్ళీ జూదం ఆడారు. బహిరంగంగా జరుగుతుంటే పోలీసులు ఎందుకు కేసులు పెట్టలేదు? కోర్టు నుంచి ఏమన్నా అనుమతి తెచ్చుకున్నారా? మళ్ళా కోడి పందాలు ఆడకూడదు, ఎడ్ల పందాలు ఆడకూడదు, మరి చట్టాలు ఉంటే ఎందుకు చర్యలు తీసుకోలేదు? గ్రామీణ ప్రాంతంలో అనేది మంచిదే, సాంప్రదాయపరంగా ఉంది. కానీ చట్టాలు ఉల్లంఘించి బహిరంగ జరుగుతున్నప్పుడు ఏం చర్యలు తీసుకున్నారో ప్రభుత్వాలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా నేను తెలుపుతున్నాను.